లో పడింది మీరు ఎంపీలు
నేను ఎట్టపోతాను, నువ్వు అభివృద్ధి చేసి మీ అందరూ ఉంటారు, ఎట్టపోతాం. ఒకవేళ పార్లమెంటే తీయటారు ఉంటుంది.
లే పార్లమెంటుకు పోతే మీ కుటుంబ సభ్యులు ఎవరినైనా ఉంచండి, కానీ మీరైతే దర్శిలో ఉండాలి.
ఖచ్చితంగా సార్, అది మాత్రం చాలా చాలా
మీకేదన్నా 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 తప్పనిసరి అయితే మీ కుటుంబంలో ఎవరన్నా ఒకరిని పార్లమెంటుకు పంపించండి. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ Darsi లో ఉంటేనే పార్లమెంట్ అయినా Darsi అయినా గెలిచేది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంత మీరు కాకుండా అయితే మేము కూడా అంత హుషారుగా ఎలక్షన్ చేయలేము. కానీ మా ఓటు మేము వేస్తాం అంతే.
లేదు సార్, మీకు అడిగే హక్కు ఉంది విషయం.
మీకోసం అయితే రేత్రి పగలు కష్టపడతాం, లేదంటే ఇంకొకరి కోసం అయితే మేము మా ఓటు వరకు Telugu desam నుంచి మాకు.
ఆ మాట అనొద్దు, నేను ఉంటాను ఎక్కడ
మీరైతే మీరైతే ఫైట్ చేస్తారు, మీరైతే ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి.
ఈ రోజు నుంచి కంటిన్యూషన్ కానీ అండి సార్, మీరు ముందు ప్రజల్లోకి రావాలి వస్తేనే.
చేస్తాను. నేను ఎందుకు ఆపుతాను? నేను
మీరు మీరు బాబు గారితో ఎటన్నా
చూస్తే కొంచెం ఇది కోపం ఎక్కువ.
మీరు
చూసాం గతంలో చూసాం కాబట్టి అది
అది కాదు కోటేశ్వరరావు, నేను ఎందుకు వదిలిపెట్టిపోతాను?
అదే కదా సార్ మా బాధ.
కాకపోతే ఏంటంటే మన పార్టీ అధ్యక్షుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అడిగాడు మన మీద అభిమానంతో. ఆ ఛాన్సెస్ అందరూ అడగరు కదా.
సార్ మీరు మీకు
ఇప్పుడు నీకు ఎంపీగా ఉంటే ఎంపీ కావాలంటే, ఎమ్మెల్యేగా ఉంటే ఎమ్మెల్యే కాబట్టి ఎవడు అడుగుతారు? మన దగ్గర అది ఆ ప్లస్ ఉండబట్టే కదా, మన దగ్గర మెరిట్ ఉండబట్టే కదా అని అడిగేది. లేకపోతే అడగ అడగడు కదా.
మీరు ఎంతకన్నా మంచి పోస్ట్.
అదిగా సార్ మా గుండె నీళ్ళు చేశారు.
అందరికీ నమస్కారం. నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీరందరూ ఇక్కడ వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరం కలిసిమెలిసి ముందుకెళ్తున్నాం. ఎక్కడ కూడా సమస్యలు లేవు. జరిగిన అభివృద్ధి మనం చేస్తాం. కార్యకర్తల్ని, నాయకుల్ని ఆపదలు ఉంటే కాపాడుకున్నాం. అన్ని.
పార్లమెంట్ బాబుని పంపి, పార్లమెంట్ కుర్రాళ్ళకి ఇస్తున్నారు, బాబుని పార్లమెంట్ పంపించి.
ఏ విపత్తులో.
సార్ రెండోది మేడం గారికి ఎంపీ టికెట్ ఇవ్వమని అడుగుదాం సార్.